లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
హీరోయిన్లు అప్పుడప్పుడు విచిత్ర పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటారు. మూవీ ప్రమోషన్లో కావచ్చు, ఇతర కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు కొందరు అభిమానులు వారిని అసభ్యకరంగా తాకడమో లేదంటే వారికి ఇబ్బందిని కలిగించే పనులు చేయటమో చేస్తుంటారు. అచ్చం ఇలాగే ఓ హీరోయిన్కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు ఓ తుంటరి పిల్లాడు. అందరూ చూస్తుండగానే హీరోయిన్కు లిప్ కిస్ ఇచ్చాడు. ఇందుకు సంబంధించిన వీడియోనే ప్రస్తుతం వైరల్గా మారుతోంది. ఇక విషయానికి వస్తే తాజాగా జరిగిన తమిళ సరిగమప షో కార్యక్రమంలో భాగంగా heroine Kayadu Lohar పాల్గొన్నారు. షో మధ్యలో స్టేజ్ పైకి ఓ బాలుడు వచ్చి నేరుగా హీరోయిన్ వద్దకు వెళ్ళాడు. ఇక వెళ్తూ వెళ్తూనే ఆమెను హగ్ చేసుకున్నాడు. ఇంతటితో సరిపెట్టాడా అంటే అది లేదు, ఆ హీరోయిన్ కు ముద్దు పెట్టే ప్రయత్నం చేశాడు. దీంతో ఆమె తల తిప్పుకుంటున్నా ముందుకెళ్లి బలవంతంగా ఆమెకు లిప్ కిస్ ఇచ్చాడు. ఎదురైన ఈ విచిత్ర పరిస్థితిని చూసి ఆ హీరోయిన్ కు ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. ఈ సీన్ చూసిన జడ్జెస్, ఈ కార్యక్రమానికి వచ్చిన పార్టిసిపెంట్స్ అంతా నోళ్లు తెరిచారు. ఇందుకు సంబంధించిన వీడియోనే ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారుతోంది. అయితే వీడియో చూసిన నెటిజన్స్ ఒక్కొక్కరు ఒకలాగా కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి ప్రవర్తనను తల్లిదండ్రులు ఆదిలోనే కంట్రోల్ చేయాలి, లేదంటే భవిష్యత్తులో ఆ పిల్లాడికి ఇబ్బందులు తప్పవంటున్నారు. ఇంతకు మీరేమంటారో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.